తాంత్రికవాది నామపఠనం ఇంకను మానవా నారదా?
ఆ ఏదో నోటపడిన పాత మాట. ఇంతకు రావణేశ్వరుడు వారు క్షేమమే కదా?
ఫాలాక్ష కరుణ కటాక్ష వీక్షణ లబ్ధుండకు ఈ రక్షోనాయకుని క్షేమమునకు ఏమి కొరత నారదా? నిక్షేపముగానే ఉన్నాను. కానీ బ్రహ్మమానస పుత్ర, నీవు త్రిలోక సంచారివి కదా?
రావణేశ్వర, అవును కదా.
అందెందైనా కయ్యాల వారి శౌరి కనిపించాడా? మారు వేషములు దాల్చి మాటయుండి ఎట్టడిలో దైత్యుల గుట్టెగింది పాటు పెట్టిన నా సమక్షమునకు రాడు, నన్నెదురాడలేడు నేడు.
అవునవును, నీ శక్తి సామర్థ్యము గూర్చి నీవు నాకు చెప్పవలేనా? అది నేను వినవలేనా? అది రాజవర్గ చేత భీతి. దాసాను దాసులై తలలు వంచ పంచభూతములు స్వాతంత్రమే లేక.
ఏమి చేస్తున్నారు నారదా?
రావణేశ్వర, నీ కనుసన్నలు మోకరింప
ఆహా,
పేరు పొందిన మేటి వీరాది వీరులే
వారేమి చేస్తున్నారు?
ఒకసారి నెక్కి ఊడిగము చేయ
అలా
నిలువని ఎడలు లేక నిర్జనయోధులు. రావణేశ్వర, చెట్టు పుట్టలు చాటు చేరుచుండా స్థైర్య ధైర్య సుస్థైర్య వీరభట జయంభు జై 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 అనుచు ప్రస్తుతింప దారుణీ పాలనా దక్ష దైత్యనాథ జగ జగాలు నెలవైన నీ సాటి గలరే.
శభాష్ నారద, బాగా పొగుడు చుట్టివయ్యా. కానీ ఒక్క విషయము మాత్రము నీవు తెలపలేదు నారదా.
ఏమిటో రావణేశ్వర?
ఇంతకు ఆ చిత్రవారి నక్కని శ్రీహరి ఇప్పుడు ఎక్కడున్నాడు, ఏమి చేయుచున్నాడు?
ప్రస్తుతము వైకుంఠమున మాత్రము లేడు.
ఏమి నారదా, నీ శ్రీహరి వైకుంఠమును వదిలి పారిపోయినా ఏమి?
పారిపోయను లేక అవతారమే మారిపోయను. వైకుంఠమున ఆది నారాయణుడే కాదు, లక్ష్మీ నాగేంద్రుడు కూడా కనబడటలేదు. సరే, ఏది ఎట్లయినా ఇది లోకము కదా, ఎవరికి తోచినట్లు వారు అనుకుంటే సహజము, అది మానవ నైజము.
అవును అవును నారద, అనుకోనట లేదు, కనుగొనట లేదు. ఇంతకు ముందు దేవేంద్రుడు స్వర్గలోకము వీడి అజ్ఞాతవాసము చేయించుండను కదా నారద. ఇంకేమి, ఆ ఇంద్రునితో పాటు నీ ఉపేంద్రుడు కూడా స్వర్గలోకమునకు ఉద్వాసన చెప్పినా? హరియా హరియా భూసుర మౌళిగణ శ్రేయస్కామి బాయతే నిరంతరం వైద్యత నన్న నిత్తంబుల పెళ్లి.
విశ్వద యజ్ఞయాగంబులని ధ్వంసంబు గావించిన కనిపింపకరాడు, నన్నెదురాగలేడు నాటికి నేటికి.
రాక్షసేంద్ర, విధినాడు కనబడని చంద్రుడు తదియనాడు తనంత తానై కనబడును అన్నట్లు ఈనాడు కనబడని మాధవుండు ఎప్పుడైనా ఎక్కడైనా ఏ నాటికైనా కనబడకపోవునా? అది సరే కాని రావణేశ్వర, నీ మాటలు వినినా నాకు మరి ఒక మాట గుర్తుకు వచ్చుతున్నదయ్యా.
ఏమది నారదా?
ఆ నీకు తెలియకపోయినప్పుడు కదా నేను తెలుపుటకు.
ఏమి నారదా, డొంక తిరుగుడు మాటలాడుచుంటివేమయ్యా?
రావణేశ్వర,
చెప్పవలసిన విషయమేదో సూటిగా వివరింపగా ఈ నసుకుడు వ్యవహారము చూస్తుంటే నీవు నాతోని ఎవరినో కయ్యానికి దింపుతున్నావన్న అనుమానము కలుగుతున్నది నారదా.
అవ్వా అవ్వా, కయ్యమా నీతోనా? నీతో ఎవరయ్యా కయ్యమునకు కాలు దువ్వువారు? ఆ శ్రీమన్నారాయణుడంతటి వాడే భయపడి పారిపోవుచుండా నిన్నెదిరింపగల సత్తా సామర్థ్యం ఎవరికున్నవయ్యా? అయినా నేను చెప్పవలసినది ఏమిటంటే, దక్షిణ భారతదేశమున విశ్వామిత్రుడి యజ్ఞము చేయతలపెట్టున్నాడు.
ఏమిటది? ఏమి జరుగుతున్నది? ఏమి ఎన్నిసార్లు యజ్ఞము ధ్వంసము చేసినా బుద్ధి రాలేదా గాధిపుత్రుడికి? సరే, ఆ విశ్వామిత్రుని భరతము పట్టెదా, నా సేవకులను పంపెదా, ఆ యజ్ఞమును విధ్వంసమాచరించదా? సేవకులారా.
జయమ జై జయమ జై జయమ జై.